నరేంద్ర గారు చెప్పినట్టుగా ఇంత వర్షంలో కూడా అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ పొన్నూరు పట్టణ ప్రజలందరికీ తెలుగుదేశం జనసేన బిజెపి కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు భూమి పుత్రుడు రైతు బాంధవుడు అయినటువంటి ఆచార్య ఎన్జి రంగారావు గారు పుట్టినటువంటి గడ్డ పొన్నూరు రైతుల ఆత్మాభిమానానికి ఆత్మ స్థైర్యానికి ఆత్మ గౌరవానికి ఆయన ఒక ప్రతి రూపం ఆచార్య ఎన్జి రంగారావు గారు మూడు ప్రాంతాల నుంచి గుంటూరు చిత్తూరు శ్రీకాకుళం నుంచి మూడు ప్రాంతాల నుంచి ఎంపీగా గెలిచినటువంటి ఏకైక వ్యక్తి ఎన్జి రంగారావు గారు అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తా ఉన్నారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు ఈ యాక్ట్ ప్రకారం రైతుల భూములన్నీ లేకపోతే పట్టణంలో ఉండేటువంటి ఇళ్ల స్థలాలు కానీ అన్ని కూడా ప్రభుత్వం చేతిలో ఒరిజినల్ కాపీలు ఉంటాయంట ఇవి ఎందుకు తీసుకువస్తున్నారు అంటే రైతుల భూములని వెయ్యి ఎకరాలు కావాలంటే వాటిని ఈజీగా గవర్నమెంట్ తీసుకోవచ్చు అనేటువంటి ఒకే ఒక దురుద్దేశం అదేవిధంగా ఆ రోజు ఎన్జి రంగారావు గారు జవహర్లాల్ నెహ్రూ గారితో పోరాడారు ఎందుకు పోరాడారు అంటే రైతు కూలీలు రైతులకి నష్టం వచ్చే విధంగా సామూహిక వ్యవసాయానికి ఆ రోజు నెహ్రూ గారు బిల్లు పెడితే రైతులు వీళ్లు నష్టపోకూడదు సామూహిక వ్యవసాయం వల్ల వీరు చేతగాని వారైపోతారు వీళ్ళకి హక్కులకు భంగం కలుగుతుంది అని చెప్పి ఆ రోజును ఎదిరించినటువంటి మహానుభావుడు రైతు బాంధవుడు ఎన్జీ రంగా గారు మరి ఈ రోజు మేము ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఈ బిల్లు వల్ల మీరు చూస్తా ఉన్నారు మొట్టమొదటిసారి పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మ వేసుకున్నారు తర్వాత సర్వేలు చేసి సర్వే రోళ్ల మీద వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన బొమ్మేశారు ఇప్పుడు ఆఖరిగా మన స్థలాలని పొలాలని అధికారుల చేతుల్లో పెట్టమంటా ఉన్నారు అధికారులు చాలా మంది అధికారుల్లో అవినీతి ఉంటుంది మూడు నెలల్లో ఏదన్నా కిరికిరి ఉంటే మూడు నెలల్లో మనకు తెలియకపోతే మన ఆస్తులు మనకి చెందవు ఈ బిల్లు ప్రకారం నేను అడుగుతా ఉన్నా ఈ బిల్లు వల్ల జరిగేది ఏమిటి ఎవరికి ఉపయోగం ఈ అధికారులు కిరికిరి పెడితే మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇక మన ప్రధాన న్యాయమూర్తులు ఎవరవుతారయా అంటే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు అయోధ్య రామరెడ్డి గారు వైవీ సుబ్బారెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు విజయసాయిరెడ్డి గారే ఈ రాష్టంలో భూమి తగాదాలు తీర్చేటువంటి ప్రధాన న్యాయమూర్తులు అవుతారు వీళ్ళందరికీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను మాకు అక్కర్లేదు బాబు నాలుగు సంవత్సరాలు లా డిగ్రీలు చదివి ఒక పద్ధతి ప్రకారం కోర్టుల్లో జరిగే న్యాయం కావాలి తప్పించి మీ అరాచకపు పాలన మాకు అక్కర్లేదు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మూడు క్యాపిటల్స్ కడతారంట మీరు ఎంతమంది చూశారో నాకు తెలియదు కానీ క్యాపిటల్లో గుంటూరు పట్టణంలో ఎట్లా తీసేస్తారు ఏమో పేరుకేమో పులి సింహం అని చెప్తారు ఈ పిల్ల చేష్టలు చేస్తూ ఉంటారు కరెంటు తీసి కరెంటు తీస్తే ఆపుతావా మేము కార్యకర్తల గుండెల్లో అభిమానం ఉన్నంత వరకు మమ్మల్ని ఏమీ ఆపలేవు బ్రదా వెరీ గుడ్ ఇచ్చినట్టున్నారు ఈయన మూడు క్యాపిటల్స్ కట్టడం సంగతి దేవుడెరుగు మీరు ఎప్పుడన్నా గుంటూరు వెళ్ళండి అక్కడ ఎన్జీ రంగారావు గారి విశ్వవిద్యాలయం మొదలుపెట్టి ఐదు సంవత్సరాలైంది రెండు టవర్లు మాత్రమే కట్టాలి కనీసం రెండు టవర్లు కూడా పూర్తి చేయాలి ఒక అసమర్థ ముఖ్యమంత్రి ప్రభుత్వం మనకి ఈ రోజు రాష్ట్రంలో ఉంది అలాంటి వ్యక్తి మూడు క్యాపిటల్స్ కడతారంట మన వాళ్ళు ఇక్కడ క్యాపిటల్ కావాలి అని మొత్తుకుంటుంటే దీన్ని మాత్రం కట్టరు ఆ వైజాగ్ పోతే వాళ్ళు మాకు వద్దు బాబు నీ క్యాపిటల్ అని అడుగుతా ఉంటే అక్కడ క్యాపిటల్ పెడతారంట ఎవరైనా క్యాపిటల్ వస్తుందంటే వద్దంటారా ఎవరన్నా మీరు చెప్పండి వద్దు అందరు మరి వైజాగ్ ప్రజలు ఎందుకు క్యాపిటల్ వద్దంటున్నారు మీకెవరికన్నా తెలుసా ఎందుకు వద్దంటున్నారు అంటే సాయి రెడ్డి గారు వైవీ సుబ్బారెడ్డి గారు ఆ జోన్ ఇన్ఛార్జ్లు ఇలా రేపు కారులలో వెళ్తూ అటు ఇటు చూస్తారు ఏ బిల్డింగ్ బాగుంది ఏ హాస్పిటల్ బాగుంది ఏ హోటల్ బాగుందో అవన్నీ తీసుకొని పోయి హోటల్ రూమ్ లో కూర్చొని ఇదిగో నాకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి నీకు ఎంత కావాలో చెప్పని అడుగుతారు వాళ్ళొంత రేటు చెప్తే దానికి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి బ్లాక్ మనీ వాడి అవి అన్నీ వీళ్ళు రాయించుకుంటూ ఉంటే ఆ వార్త చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ తెలిసిపోయిన తర్వాత ఈ అరాచకత్వం ఈ రౌడీయిజం మా ప్రాంతానికి వద్దు చక్కటి బీచ్లో కొండల మధ్య మేము ప్రశాంత జీవితం గడుపుతా ఉన్నాం మీ నాయకులు మాకు ఇక్కడ ఎవరు వద్దు బాబు మీ రాజధాని వద్దు ఏమీ వద్దని దండం పెడుతున్నారు ఆ వైజాగ్ ప్రజలు ఇది వాస్తవం ముప్పై మూడు వేల ఎకరాలు ఇక్కడ ఫ్రీగా ఇస్తే దాంట్లో క్యాపిటల్ కట్టడం చేతగాక ప్రకృతిలో అందంగా ఉండేటువంటి ఒక ఋషి కొండని బోడిగుండులాగా కొట్టి క్యాపిటల్ అని పేరు చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలతో విలాసవంతమైనటువంటి ఇక విల్ల ఒక ప్యాలెన్స్ కట్టుకున్న నువ్వు పేదల పక్షపాతి అని చెప్తా ఉంటావు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మీరు పేదల పక్షపాతి ప్రతి ప్రతి సిటీలో అన్నా క్యాంటీన్లు ఉంటే వాటిని ఎందుకు రద్దు చేశారు అన్నా క్యాంటీన్లో భోజనం ఎవరు తింటారు అయోధ్య రామిరెడ్డి గారు తింటారా వైవి సుబ్బారెడ్డి గారు తింటారా రెడ్డి గారు తింటారా ఎవరు తింటారు అన్నా క్యాంటీన్లో అన్నా క్యాంటీన్లో ఎవరు భోజనం చేస్తారంటే పొద్దున్నే పడగడుపున ఏడు గంటలకి వర్క్కు వెళ్తూ ఇంటి నుంచి భోజనం తీసుకెళ్లలేక మధ్యాహ్నం పూట వాళ్ళకి వచ్చే చాలీ చాలని సంపాదనతో హోటల్లో తినలేక ఐదు రూపాయలతో దయాహృదయం ఉన్నటువంటి దాతలు దానం చేసినటువంటి మంచి భోజనం తినేటువంటి వ్యక్తులు కార్మికులు కార్యకర్తలు అదేవిధంగా కర్షకులు అది నీకు ఏమి అర్థం వచ్చిందని నువ్వు తీసివేశావు నువ్వు ఏ విధంగా పేదల పక్షపాతి అని అడుగుతా ఉన్నా కేవలం నీకు కక్ష కక్షపాతం తప్పించి క్యాపిటల్ కక్షపాతంతో తీసేశావు అన్న క్యాంటీన్ కూడా కక్షతోటి తీసేశావు ఎందుకంటే వేరే వ్యక్తులకు ఎవరి కూడా కీర్తి రాకూడదు అనేది మరి ఈ రోజు చూస్తా ఉన్నారు మీరు ఇసుక తోసేసి భవన నిర్మాణ కార్మికుల పొట్ట కొట్టారు డెవలప్మెంట్ లేకుండా చేసి ఈ రోజు చదువుకున్న వాళ్ళకి ఒక్క ఉద్యోగం కూడా లేకుండా చేశారు ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో గంజాయి తీసుకొచ్చి పిల్లల భవిష్యత్తు నాశనం చేశారు చదువుకున్న వాడికి ఉద్యోగ భద్రత లేదు ఈ రోజు ఆస్తికి కూడా భద్రత లేదు మన బతుక్కి భరోసా లేకుండా పోయింది ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అదేవిధంగా మీరందరూ ఆలోచించాలి మనకి ఎలాంటి సమాజం కావాలి అభివృద్ధి కావాలో అరాచకం కావాలో వికాసం కావాలో విధ్వంసం కావాలో మానవత్వం కావాలో ఒక రాక్షసత్వం కావాలో కూడా మీరందరూ ఆలోచించుకోవాలి ఈ రోజు చూస్తా ఉన్నారు పల్లూరు ప్రజలు కనీసం తాగటానికి తాగునీరు కూడా లేనటువంటి పరిస్థితి ఎందుకు ఈ ప్రాంతంలో నీళ్లు లేకుండా పోతున్నాయి మీరందరూ ప్రశ్నించాలి పాలకుల అసమర్థ పాలన ఎందుకంటే ఎన్ని నీళ్లు పెట్టాలో ఎంత నీళ్లు వదలాలో కూడా తెలియనటువంటి వ్యక్తులు ఈ రోజు అధికారాన్ని చెలాయిస్తూ ఉన్నారు ఒక్క అన్నా గత ఐదు సంవత్సరాల్లో వేశారా ఒక్క రోడ్డు కాదు కదా ఒక్క తట్ట మట్టిన్నా కూడా ఎక్కడన్నా వేశారా మన కళ్ళకు కనిపించేటువంటి అభివృద్ధి కేవలం నరేంద్ర కుమార్ గారు చేసిన అభివృద్ధి తప్పించి నాకు కనిపించింది ఏడు వందల ఎకరాలు నూట యాభై అడుగుల లోతు తవ్విన గుంతలు తప్పించి నాకు ఎక్కడా ఈ ప్రాంతంలో అభివృద్ధి కనిపించలేదు వీళ్ళు వస్తే మీకు అరాచకత్వం బిజినెస్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ట్యాక్స్ వేస్తారు ఎందుకంటే ఈ రోజు ఎన్నికల ఖర్చు పెరిగిపోయింది ఆ ఎన్నికల ఖర్చు ఖర్చు పెట్టి ఆ డబ్బుని మళ్ళీ మీ అందరి దగ్గరే వసూలు చేస్తారు మీరు ఆపలేను అని కూడా నేను చెప్తా ఉన్నాను ఒకప్పుడు కరెంటు బిల్లులు ఎంత ఉండేవి ఈ రోజు కరెంటు బిల్లులు ఎంతున్నాయి ఒకప్పుడు నిత్యావసర వస్తువులు ధర ఎంతున్నాయి ఈ రోజు ఎంతుంది ఒకప్పుడు లిక్కర్ ధర ఎంత ఉంది ఈ రోజు లిక్కర్ ధర ఎంత ఉంది మళ్ళీ పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశమే లేదు కానీ పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ ఏదన్నా వస్తే లిక్కర్ రెండు వందలని నాలుగు వందల రూపాయలు అవుతుంది పెట్రోల్ వంద రూపాయలని నూట ఇరవై ఐదు రూపాయలు అవుతాయి మీ చెత్త పన్ను ఆస్తి పన్ను అన్ని కూడా పెరుగుతాయి మీ ఆస్తులు ఒరిజినల్ కాపీలు కావాలంటే దొరకవు ఈ రోజు ఒరిజినల్ కాపీలు మన ఇంట్లో బీరువాల్లో ఉంటేనే దొంగ కాపీలతో మన భూములు అమ్మేటువంటి పరిస్థితి మరి జిరాక్స్ కాపీలు మన దగ్గర ఉంటే ఎలా ఉంటుందో కూడా మీరందరూ ఊహించుకోవాలి ఏది ఏమైనప్పటికీ మీరందరూ చైతన్యవంతమైన ప్రజలు గుంటూరు ప్రజలు కొన్నూరు ప్రజలు ఈ ప్రాంతంలో ప్రతి వీధి ప్రతి వ్యక్తి ప్రతి సమస్య తెలిసినటువంటి వ్యక్తి దూడిపల్ల నరేంద్ర కుమార్ గారు అవునా కాదా అంబటి మురళి గారికి ఏ సమస్య అన్నా తెలుసా ఏ వ్యక్తి అన్నా తెలుసా ఏ వీధి అన్నా తెలుసా ఈ ప్రాంతంలో ఒక సంఘం ధైర్యం గాని అద్భుతమైన హాస్పిటల్ గొప్ప గొప్ప కన్సల్టెంట్స్ ఒక మంచి కన్సల్టెంట్ తీసుకురావాలంటే అన్ని హాస్పిటల్స్ వల్ల సాధ్యం కాదు వాళ్ళు హైదరాబాదు బెంగళూరు లేదా అంటే విజయవాడ వెళ్తారు తప్పించి పొందూరు లాంటి చిన్న ప్రాంతానికి పెద్ద పెద్ద డాక్టర్స్ రారు అలాంటి ప్లేస్ లో కూడా ఒక ఇంటర్నేషనల్ లెవెల్ హాస్పిటల్ కట్టించి మంచి వైద్యులను పెట్టి అవుట్ పేషెంట్ ఉచితంగా చేస్తూ అవినీతి చేయకుండా ఇరవై ఐదు సంవత్సరాలుగా మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి దోడిపాడ నరేంద్ర కుమార్ గారు కావాలో ఒక్క ఛాన్స్ వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ వస్తామో రామో తెలియదని ఉన్నదంతా దోచుకొని ప్రతి వ్యక్తిని అవినీతి ప్రతి అధికారిని అవినీతి మయం చేసినటువంటి వ్యక్తులు కావాలో ఆలోచించుకుని అదేవిధంగా నేను ఈ రోజు మీరందరూ చూసుంటారు నామినేషన్ వేసిన వెంటనే దేశమంతా కూడా గుంటూరు గురించి చర్చించుకునేటువంటి పరిస్థితి ఇది వాస్తవం బాబు ఇంత దమ్మున్నాడు ప్రతి గ్రామ బంగారం ప్రతి సెంటు స్థలం చూపించినోడు ఇండియాలో ఎవ్వడు లేడు అని చెప్పి మనకల్లే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు ఇదే గుంటూరు పేరు నేను పార్లమెంట్ సమావేశానికి వెళ్ళిన ప్రతిసారి కూడా వినపడబోతుంది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా అదేవిధంగా ముస్లిం సోదరుల గురించి ఆఖరుగా నాలుగు మాటలు చెప్పి నేను ముగిస్తా చాలా మంది దుష్ప్రచారం చేస్తా ఉన్నారు మీరు గుర్తు పెట్టుకోండి మొట్టమొదటిసారి తెలుగుదేశం బీజేపీతో పొత్తు పెట్టుకుంది వాజ్పేయి గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు అబ్దుల్ కలాం గారిని వెతికి వెతికి తీసుకువచ్చి రాష్ట్రపతిని చేసింది తెలుగుదేశం పార్టీ అది మీరు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో అబ్దుల్ కలాం అనేటువంటి వ్యక్తిని వారి ఫ్యామిలీని చిత్ర హింసలు పెట్టి ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా వాళ్ళని శిక్షించలేదు అదేవిధంగా చిన్న పిల్లలైనటువంటి మిస్పా కేవలం మార్కులు వస్తున్నాయి మంచి మార్కులు వస్తున్న కారణంతో ఆ ఇంట్లోకి మోడీ గారి దగ్గరికి వెళ్లి ఆయన కాల మీద సాష్టాంగ నమస్కారం చేసిన మాట వాస్తవం ఇది ఎందుకంటే ఆయన మీద ఉన్నటువంటి ఎన్నో కేసుల గురించి మీ అందరికీ మేము ఒకటే చెప్తా ఉన్నాం మీ అనుమతి తీసుకొని మిమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించమని అడిగి ఈ రోజు ఫ్రంట్ తో నుంచి ధైర్యంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు లాగా గారిని వెళ్లి పొత్తు పెట్టుకోలేదు మీరు ఒకటే అడగండి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి సపోర్ట్ ఇస్తారు వచ్చే ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్కి ఇస్తారా కి ఇస్తారా కి ఇస్తారా ఆ పార్టీకి ఇస్తారా ఏ పార్టీకి ఆయన సపోర్ట్ చేస్తారు ఆయన కూడా చేసేది బీజేపీకే ఎందుకంటే ఈ రోజు బీజేపీ ఒక బలమైన పార్టీ రేపు సెంట్రల్ గవర్నమెంట్ లో అధికారంలోకి రాబోతుంది ఒక రాజధాని కావాలన్నా ఒక పోలవరం కావాలన్నా ఒక ఇండస్ట్రీ తేవాలన్నా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలి మన అప్పులు తీరాలన్నా మన పిల్లలకి ఉద్యోగాలు కావాలన్నా ఢిల్లీలో మనకి ఒక అండ ఉండాలి కాబట్టి ఈ రోజు మేము పొత్తు పెట్టుకుంటున్నాం తప్పించి ఇందులో వేరే ఉద్దేశం లేదు అని ముస్లిం సోదరులు మైనార్టీ సోదరులు క్రిస్టియన్ సోదరులు తెలుసుకోవాలని మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటా ఉన్నా ఆఖరిగా ఒక్క మాట మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలగనివ్వం ఎందుకంటే ఆంధ్ర రాష్టంలో సిఏఏ గాని ఎన్ఆర్ఏ ఎన్ఏఏ కానీ లేకపోతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు కానీ కదిలించాలి అంటే ఇక్కడ నరేంద్ర గారిని పెంబసారిని చంద్రబాబు నాయుడు గారిని ముందుకు వెళ్ళాలి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎవడు అడుగు పెట్టలేడు మా ముగ్గురిని కాదు అని మీరందరూ తెలుసుకోవాలి ఒకవేళ ఏదైనా ఎట్టి పరిస్థితుల్లో అలాంటివి ఏమన్నా జరిగినా కూడా ఈ రోజు ఇంత ఖర్చు పెట్టి ఇంత కష్టపడి సాధించుకున్నటువంటి ఎంపీ సీటు నేను గాని ఎమ్మెల్యే సీటు నరేంద్ర గారు గాని ఒక్క క్షణంలో రాజీనామా చేసి అసెంబ్లీ పార్లమెంట్ స్పీకర్ దగ్గర పెడతామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని వాళ్ళ దుష్ప్రచారకి దుష్ప్రచారాలకి మోసాలకి పడొద్దని జలుపుకుంటూ మరొక్కసారి కృతజ్ఞత